నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కూలగొట్టడం, తనఖాలు పెట్టడం తప్ప చేసిన అభివృద్ధి ఏమీ లేదని, మరోసారి అధికారం ఇస్తే ప్రజల ఆస్తులు అమ్మకం ఖాయమని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. ఆదివారం మదనపల్లిలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని తనఖా పెట్టడంపై మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాజధాని అమరావతిని నిర్మిస్తే నేడు జగన్ ప్రభుత్వం సచివాలయాన్ని హెచ్డిఎఫ్సి బ్యాంకుకు తనఖా పెట్టడం జగన్మోహన్ రెడ్డి అనైతికకు నిదర్శనం అన్నారు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతకుముందు అప్పు చేయాలని చెప్పి విశాఖపట్నంలో కలెక్టరేట్ ఆఫీసును తాకట్టు పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు రహస్య జీవో తేవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు 700 కోట్లు ఖర్చు పెట్టి కట్టిన సచివాలయాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చారు. ఎంత తెచ్చారు? 300 కోట్లు తెచ్చారు. ఈ అప్పు తెచ్చి ప్రజలకు నేను బటన్ నొక్కుతున్నా అని చెప్పి సంపద సృష్టించకుండా అప్పులు చేసి పంచుతున్నందువల్ల అధిక ధరలు పెరుగుతున్నాయి. ప్రతి వస్తువు మీద ధరలు పెరుగుతున్నాయి. సామాన్యుని నడ్డి విరుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పద్ధతి ఏ విధంగా ఉందంటే రిజిస్ట్రేషన్ యాక్ట్ తెచ్చాడు. ఈరోజు మన పొలాల్లో సర్వే స్టోన్స్ కు జగన్మోహన్ రెడ్డి బొమ్మ. మన తాతలు తండ్రులు సంపాదించినటువంటి మన సొంత ఆస్తికి పట్టా పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. రిజిస్ట్రేషన్ చేస్తే సచివాలయాల్లో ఒరిజినల్ కాగితాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని డూప్లికేట్ జిరాక్స్ కాగితాలు మనకి ఇస్తున్నారు. ఈ విధంగా వెనకటికి మన సొంత ఆస్తులను కూడా ఏదో ఒక రోజు జీవో తెచ్చి ఆయన తాకట్టు పెట్టేస్తాడు ఖాయంగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు మోసపూరితమైన పాలన చేస్తున్నాడు, ప్రజలను వంచిస్తున్నాడు, రేట్లు పెంచుతున్నాడు, అప్పులు చేస్తున్నాడు, తాకట్లు పెడుతున్నాడు, అన్ని విధాల ప్రజలను మోసం చేస్తున్నాడు. కాబట్టి ప్రజలంతా దీనిని గుర్తెరిగి మసులుకోవాలి. మొన్ననే వాళ్ళ చెల్లి చెప్పింది, మా అన్న పార్టీకి ఓటేయద్దండి, ఆయన వంచన పార్టీ, మా తండ్రి గారిని చంపిన వాళ్ళని వెనకేసుకొస్తున్నాడు, ఈయన పాత్ర మీద కూడా విచారణ చేయాలని చెప్పి సాక్షాత్తు తన బాబాయ్ కూతురైనటువంటి సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మరి ఈయనేమో రోడ్ల మీదకి వచ్చి నా అక్కమ్మలు నా చెల్లెమ్మలు అని చెప్పి చెప్తున్నాడు. డ్వాక్రా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేశాడంటే పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పి ఒక 20 మంది ఉన్నటువంటి సభ్యులకి ఆయన 2 లక్షలు ఒక వేస్తే, డబ్బులు వేస్తే ఒక్కొక్కరికి 20,000 కూడా రాదు. అదేవిధంగా 10 మంది ఉన్నటువంటి సభ్యులకి 20,000 వేస్తే 2,000 కూడా రాదు. ఈ విధంగా డ్వాక్రా మహిళలను వంచిస్తున్నారు. అన్ని వర్గాలను వంచినటువంటి జగన్మోహన్ రెడ్డి చివరికి ఈ రాష్ట్రంలో తాకట్టు పెట్టడానికి ఏమీ లేక సచివాలయం ఇది ఎటువంటిదంటే ఆంధ్రప్రదేశ్ గుండెకాయ. ఆ రోజు చెప్పారు, అక్కడ శ్మశానం ఉంది, అది అమరావతి కాదు భ్రమరావతి, అవంతా కూడా ఆర్ట్లేశారు అని చెప్పి చెప్పారు. మరి ఈ రోజు ఏ విధంగా మీరు తాకట్టుకు పెడుతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తెరిగి వచ్చే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా ప్రజలందరినీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.